హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజైతే మనం చూడబోతున్నామండి నున్నలో వచ్చిన మూడు సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నున్నలో వచ్చిన మూడు సెంట్ల ఇల్లు అండి. నూట నలభై ఆరు గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. ఓనర్ కట్టుకున్న ఇల్లు అనమాట, బిల్డర్ కట్టింది అయితే కాదు. మనకి ప్రపోజల్ రేట్ వచ్చేసరికి యాభై ఎనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారనమాట. బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు ఈ ప్రాపర్టీ అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. మీకు మూడు సెంట్లలో పడమర ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి రెండు వేల పంతొమ్మిదిలో. ఎవరైతే నున్నలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో ఒకసారి అయితే ఈ ప్రాపర్టీ గమనించగలరు. మీకు గనక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి I D number six three zero six అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching S B Associate Nazeer.